ప్రిన్సిపాల్ కృష్ణయ్య గారు ఓకే డాక్టర్ వినోద్ సార్ డాక్టర్ సార్ ఎస్ సార్ ఎస్ సార్ టూ మినిట్స్ సార్ ఏడు కృష్ణయ్య గారు ఏది రాలేదు వేదిక మీది ఎక్కడ ఎక్కడుండవు పిల్ల నమస్కారము ఈ రోజు స్వర్గీయ పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఇచ్చిన ఆశీర్వాదము మన మాల అన్న తమ్ముళ్ళు అక్క అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఈరోజు ఆగస్ట్ ఫస్ట్ వచ్చిన తీర్పుకు మన కళ్ళిప్పి ఇవాళ మనం ఉన్న రైట్ సెల్ఫ్ ప్రెస్టీజ్ అనే సమస్యలకు ఇచ్చిన తీర్పుని జనాలు ఇవాళ బుద్ధి చెప్పే బాధ్యత మనకందరికి ఉందని మీ అందరితో నేను కోరుకుంటున్నా సోదరులారా ఎందుకంటున్నంటే మన మాల కమ్యూనిటీకి సంబంధించిన రైట్స్ నేను మొన్న జడ్జ్మెంట్ చూసిన తర్వాత ఇప్పటిదాకా మా సోదరులు అందరు చెప్పారు కోర్ట్ హైయెస్ట్ అగ్రీడ్ కానీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ప్రెస్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఆయన తీసుకున్న సపోర్ట్తో ప్రజల ఉన్న స్ట్రెంగ్త్ మనకున్న కెపాసిటీని అసెస్ట్ చేయకుండా మనం ఎవరి దగ్గర ఇప్పుడు ఇప్పటిదాకా నాకు అర్థం కాలేదు ప్రత్యేకంగా ఇలా మా నాయన గిట్ట బతుకుంటే ఆయనకు ఎంత పెద్ద ఆశలు ఉండే ఇలా మా నాయన తరఫు నుంచి తీసుకున్న కార్యక్రమాన్ని మా తమ్ముడు బ్రదర్ నాగరాజు ఆయనతో పాటు ఉన్న బృందానికి సంబంధించిన ప్రతి ఒక్క పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్న సోదరులారా ఇన్ అడిషన్ మీరందరూ పూర్తిగా ఉన్న యావత్ తెలంగాణ వచ్చిన సోదరులందరికీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక జిమ్మెదారు ఉన్నది నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మా నాయనకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మన కులకు మన మాల సోదరులను కాపాడే బాధ్యత మాకుందని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా ఇది ఫస్ట్ కార్యక్రమం అందరు మా గురించి ఎట్లనో మాట్లాడారు మాకు మా తమ్ముడు అంట మేము బంగారు పల్లెలో ఉన్నామంట మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయంట గడ్డం టాటా అని అటువంటి ఆరోపణలు లేచి మాకు తెలుసు మా కష్టమైందో మా నాయన మాకేం చేసిండో మాకు తెలుసు కింది స్థాయి నుంచి యాభై ఏళ్ళ సార్లు ఏం కష్టపడ్డామో మా ఎడక మా తమ్ముడు కంపెనీ పెట్టుకొని నడిపించిండు పదిహేను వేల మందికి ఇస్తున్నాం ఎవరికి ఫ్రీగా చేస్తలేం దగ్గర కూడా సంపాదించలే కరప్షన్ అనే సమస్య మా కుటుంబంలో లేదు మా నాయన తీసుకున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు సేవ చేయనికే పెట్టాడు అంతేందుకు మా తమ్ముడు ఫ్యాక్టరీలో స్ట్రైక్ అయింది అయితే మాకు వచ్చిన మా నాయనకు అడిగిండు మా నాయన ఏమన్నాడు అంటే అది నీ ఫ్యాక్టరీ లేబర్ డిపార్ట్మెంట్ నాది లేబర్ సోదరులందరూ నాది ఆ లేబర్ డిపార్ట్మెంట్లో ఏమైతుందో అది నీ హెడేక్ నాకు సంబంధం లేదని ఏ దండ కొడుకు చెప్తాడా అంటే అంత డెడికేషన్ కాంపిటీషన్ ఉన్న మా కుటుంబము మన మాలా సోదరులను కాపాడుకునే బాధ్యత మాకు ఎట్లుందంటే మా అన్నదమ్ములు చెల్లెలు అందరు మీరు మా ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఇంకొక పెద్ద మాట చెప్పడుతుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నాడు రైస్ ఫ్రమ్ ద పర్సనల్ టాలెంట్ Exploit what you are. Every person in this country who belongs to our community has got the capacity to talk, make your communication so strong that people will understand you right from the bottom level so that the highest people in Delhi listen to you. I assure and I plead with all the concerned people in this country, please understand our mind. We are Mala generated colleagues. ఎందుకు చెప్తున్నా ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడాలంటే జలాలకు గెలవాలని తెలియ చేసుకుంటున్నా సోదరులారా మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందాం మనం ఎట్లా పని చేసుకోవాలి ఏ సమస్య ఉన్నా కూడా అందరికంటే ముఖ్యమైనది ఏంటంటే తోడు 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 అంటే ఇరగొట్టు ఏడి ఇరగొట్టి మన ఉన్న మాల సోదరులకు అందరికీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం పిల్లల వాళ్ళు చాలా మంది ప్లాన్ చేస్తున్నారు దయచేసి దాంట్లో పడకండి నాకున్న అనుభవంతో మా నాయనిష్ట ఆశీర్వాదం జనాలకు సేవ చేసుకునే కార్యక్రమాన్ని మేము పెట్టుకుని వచ్చి ఇవాళ మళ్ళా అన్నదమ్ముల మా కుటుంబ సభ్యుల మేము చూసుకునే బాధ్యత కింద మా నాయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎల్ల మీ అందరికి సేవ చేసుకుంటూ ఈ ఉన్న సమస్య ఏమొచ్చిందో మళ్ళొక్కసారి మీ అందరితో అపీల్ చేస్తున్నా యావత్ తెలంగాణ కాదు మొత్తం భారతదేశంలో కూడా మన మనకు సంబంధించిన సోదరులకు అందరికీ విఆర్ డెడికేటెడ్ టు ద సర్వీస్ ఆఫ్ మాలా ప్రైడ్ ఆనెస్టీ అండ్ డిగ్నిటీ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మళ్ళొక్కసారి మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా

కష్టపడి ఆయనతో పాటు నాగరాజ్ గారు ఆయన ఎవరున్న కలిగిస్ అందరికీ వేదిక పోయి ఉన్న సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ అందరికీ థ్యాంక్స్ చెప్పి ఒకసారి తీసుకుంటారు అన్న